ఇక ప్రజాపాలన దినోత్సవాల సందర్భంగా గన్‌పార్కు వద్ద CM Revanth Reddy నివాళులర్పిస్తున్నారు. లైవ్ ద్వారా చూద్దాం. ఇక సెప్టెంబర్ 17 సందర్భంగా రేవంత్ సర్కార్ ప్రజాపాలన వేడుకలు నిర్వహిస్తూ ఉంది. గన్‌పార్కు చేరుకున్నారు CM Revanth Reddy. అమరవీరులకు నివాళులర్పిస్తూ ఉన్నారు. గన్‌పార్క్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వేడుకలు నిర్వహిస్తుంది. మరోవైపు పెరేడ్ గ్రౌండ్స్ లో బీజేపీ తెలంగాణ విమోచన దినోత్సవంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మనం చూడొచ్చు 10TV screen పైన రెండు బాక్సులు కూడా. ఒకవైపు CM Revanth Reddy నివాళులర్పిస్తూ ఉన్నారు. గన్‌పార్క్ లో కాంగ్రెస్ ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. అలాగే మరోవైపు పరేడ్ గ్రౌండ్స్ లో బీజేపీ కేంద్ర ప్రభుత్వం ప్రజా విమోచన దినోత్సవంగా కార్యక్రమాలను చేపడుతూ ఉంది. తెలంగాణ విమోచన దినోత్సవంగా బీజేపీ చేపడుతూ ఉంది పలు కార్యక్రమాలను. అలాగే గన్‌పార్క్ వద్ద కాంగ్రెస్ ప్రజాపాలన దినోత్సవంగా వేడుకలు నిర్వహిస్తుంది. అమరవీరులకు ఆయన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. గన్‌పార్క్ లో కాంగ్రెస్ ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంది. CM Revanth Reddy నివాళులు అర్పిస్తూ ఉన్నారు. మరోవైపు చూడొచ్చు, బీజేపీ తెలంగాణ విమోచన దినోత్సవంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తుంది పెరేడ్ గ్రౌండ్స్ లో. ఈ రెండింటికి సంబంధించిన విజువల్స్ మనం లైవ్ ద్వారా చూడొచ్చు. హైదరాబాద్ లో గన్‌పార్క్ వద్ద కాంగ్రెస్ ప్రజాపాలన దినోత్సవ వేడుకలను, అలానే మరోవైపు పెరేడ్ గ్రౌండ్స్ లో బీజేపీ చేపడుతున్నటువంటి తెలంగాణ విమోచన కార్యక్రమాన్ని కూడా మనం చూడొచ్చు. రాజ్నాథ్ సింగ్ కూడా దానికి హాజరవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంది బీజేపీ కేంద్ర ప్రభుత్వం. రాజ్నాథ్ సింగ్ కూడా దానికి హాజరవ్వడం జరిగింది. మరోవైపు గన్‌పార్క్ వద్ద కాంగ్రెస్ ప్రజాపాలన దినోత్సవంగా వేడుకలను నిర్వహిస్తోంది.
ఇక సెప్టెంబర్ 17 మళ్లీ సెగలు మళ్లీ రాజుకున్నాయి. వివిధ పార్టీలు వివిధ కార్యక్రమాలతో నిర్వహిస్తూ ఉన్నారు. సెప్టెంబర్ 17 సందర్భంగా ఒకవైపు గన్‌పార్కు వద్ద కాంగ్రెస్ ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉండగా, మరోవైపు పెరేడ్ గ్రౌండ్స్ లో బీజేపీ కేంద్రం కూడా బీజేపీ పార్టీ కూడా దీనికి సంబంధించి తెలంగాణ విమోచన దినోత్సవంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది.
ఆ తర్వాత మనం చూస్తున్నాము, ఇదిగోండి సర్దార్.
దీనికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా హాజరవడం జరిగింది. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో బీజేపీ తెలంగాణ విమోచన దినోత్సవంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజాపాలన దినోత్సవాలను గన్‌పార్కు వద్ద నిర్వహిస్తూ ఉన్నారు. CM Revanth Reddy కూడా అక్కడికి చేరుకుని నివాళులు అర్పించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మరోవైపు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో తెలంగాణ విమోచన దినోత్సవంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తుంది.